యాని ఇంక ఏడ్చేది ఎందుకో? తగ్గకపోతే పొద్దున ఆసుపత్రికి పోతే సరిపోద్ది. జాగ్రత్తగా ఉండాలబ్బా. జారినా పడినా ఏం చేసినా మనకే దెబ్బలు. అవి చూసుకోవాలి. అన్ని రోజులు మనవి కాదు, ఏ రోజు ఎట్టుంటుందో తెలీదు. నువ్వు వేరే. అది బాగా బాగలేని చెయ్యి అయిపోయి నువ్వు తినేసిపోతే ఏడ ఎక్కువ నొప్పి ఏడ ఇదా?
ఫినిష్.
కొద్దిగా ఇక్కడ
అప్పుడు కూడా
రుబ్బకూడదంట, పూసి వదిలిపెట్టాలి.
ఇక్కడ లేదు నొప్పి.
అదే అదే తగ్గుద్దా? కారణం కొట్టి కాసేపు పట్టుంది.
ఆగా కదిలి కాక మందు ఆరేదాకా గట్టి లేదు. ఎట్టుంది? కదిలీకూడదంట, మందు పూసే ఏమనకూడదంట.
నొప్పి ఆడ ఎక్కువ చూడు.
ఆన మోసేది ఉంది.
మళ్ళీ అంతగా
చాలా ఉంది. ఆరిందే.
నుంచా
కింద.
కాదులే, కింది కొత్తదిలే. అది గట్టిగా చుట్టలేదులే, వారకట్ట గట్టిగా చూడు, బాగా గట్టిగా.
అటు కిందికి రాని ఇప్పుడు కాదు.
అలాగా కింది కొత్తదిలే, కింది కొత్తదిలే. ఎంత ఉంది కదా, చాలా ఉంది.
పిండి కదా పిండి పిండి.
టీ
కానీ అది
.
మరి మరి బిర్రుగా ఉందా? అదే
సరిపోలేదు.
టైట్గా ఉందా? సరిపోద్దా? మళ్ళీ బిర్రుగా ఉండకూడదు. సో ఇప్పుడు వచ్చి బాత్రూంలో వంటలు కానీ పోయి కింద స్లిప్ అయ్యి ఆ చెయ్యి మీద పడిపోయినా అనమాట. కింద మా నాయన వదిలే ఈ చెయ్యి అనేది అప్పుడు ఫస్టే దెబ్బ తగిలి ఇరిగి ఉన్నది. ఇప్పుడు టైం చూస్తే కరెక్ట్గా ఫస్ట్ పన్నెండు అయింది. మెడికల్ పోయి ట్యాబ్లెట్, ఈ పట్టి, ఈ ఈ మెడిసిన్ అయితే తీసుకొని వచ్చి ఇప్పుడైతే మనం మాత్రలు వేసుకొని ఈ ట్యూబ్ అయితే పూసి పట్టి అయితే చుట్టినాము. ఇది తెల్లారుజాము దాకా చూసి చూడాలి. అది ఏదన్నా చిన్న దెబ్బ తగిలి ఎముక అనేది ఏమన్నా వాసి ఉంటే ఈ మాత్రలకి ఈ పే ఈ మందుకి ఈ గుడ్డకైతే తగ్గిపోతుంది. ఏదన్నా కానీ క్రాక్ వచ్చినా ఇరిగినా ఈ వాపు అనేది తగ్గదు ఉదయానికల్లా. సో మళ్ళీ మనమైతే హాస్పిటల్ వెళ్ళి ఎక్స్రే అయితే తీపించుకొని చెకప్ అయితే చేయించుకోవాలి. బాత్రూమ్లలోకి వెళ్ళినప్పుడు స్లిప్ అవుతాయి, జాగ్రత్తగా పోయి రావాలి చూసుకొని. ఇప్పుడు అదే పరిస్థితి అయింది. కాలు జారి పడిపోవడం వల్ల చెయ్యి ఆల్రెడీ దెబ్బ తగిలిన చెయ్యి అనమాట అది. దానివల్ల ఎక్కువ అయింది. ఇప్పుడు మాకు టెన్షన్ అవుతుంది. టైం చూస్తే పన్నెండు. ఈ టైంలో ఆసుపత్రులు లోకల్ హాస్పిటల్ అంటూ ఉండవు, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉంటాయి. పోతే మెడిసిన్కే మన కాడ ఉన్న డబ్బులు చాలు, ఇంకా హాస్పిటల్ కంటే ఇంకా చెప్పాలి మళ్ళీ. అందుకని చెప్పేసి మెడికల్ పోయి ఇవి అయితే తీసుకొని వచ్చి చెప్పినాము, ఇలాగ జారి పడిపోయిండు బాత్రూంలో స్లిప్ అయ్యి అని చెప్పినాము. సరే ఇవి అయితే వాడండి, తగ్గకపోతే ఉదయాన్నే హాస్పిటల్కి అయితే వెళ్ళమని చెప్పిండు మెడికల్ మెడికల్ ఆయన. చూడాలి. మనం ఈ పట్టి వేయటం వల్ల ఏమవుద్దంటే ఆ వాపు అంతా లాగేసుకొని, అదే వాపు చూడండి మా అమ్మ రెప్కా, అలాగనే నేను.
నొప్పి అదే నొప్పి లాగుతుంది.
ఈ ఇది వచ్చేసి కా బాగుంది. ఈ డబ్బు ఒకటే నూట రెండు వందల యాభై రూపాయలంట. ఇది ఎందుకంటే ఈ వాపు లాగేస్తుంది, నొప్పిని లాగేస్తుంది అంట ఈ ఈ గుడ్డ అయితే బాగుంది అనమాట. ఏ దెబ్బ తగిలినా కానీ ఇది మెయిన్ అయితే ఇది దొరుకుతారు హాస్పిటల్లో. సరే నేనైతే తీసుకున్నా. తొందరగా ఏదన్నా దెబ్బ చిన్న దెబ్బ అయితే దీంతోనే క్లియర్ అయిపోయేలాగా.
తగ్గిపోతుంది.
కైలీ బాగా అట్టంచు అట్నే పెట్టి కాసేపు అట్నే చాలా దాని చేయలే అట్టంచు
తగ్గిందా? అప్పుడు నొప్పి మాత్రలు నేను తెచ్చుకోకూడదు.
చేయలేపు కొద్దిగా లేపు, కాలు మీద పెట్టుకోరు, దాని మీద అట్ట అట్లా పెట్టి అలాగ పెడితే కాసేపు. టైం చూస్తే ఎగ్జాక్ట్గా పన్నెండు అయింది కరెక్ట్గా.
బయట వాన వస్తుంది.
బయట కూడా వర్షం ఫుల్లుగా.
వాన
ఆ వానకి మేము మెడికల్కి అయితే వెళ్ళొచ్చినాము. ఉదయం దాకా మనమైతే చూడాలి, వాపు తగ్గి నొప్పి తగ్గిందంటే ప్రాబ్లం ఏం లేదు. లేదంటే మనం ఎక్స్రే అయితే ఒకసారి తీపించుకోవాల్సి వస్తుంది హాస్పిటల్కి వెళ్ళి. వెళ్ళి చూడండి అట్ట చూస్తా.
తగ్గిందా?
అంతలా
ఏంది
తగ్గిందండి.
ఆగు, ఎంతలోకి ఎడ తగ్గుద్ది, ఇంకంట అరగంట అన్నా వద్దా.
మాత్రలు వేసుకో.
ఇది కూడా మంచిదేనంట, ఎన్ని అమ్మకాలకి ఇది కూడా. ఇది పూసి రుద్దకూడదంట ఈ మందు, అది పూసి అట్నే వదిలేయాలంట. మనం ఏం చేసినామంటే మెడిసిన్ వేసుకున్నాము, ఈ ఈ మందు పూసి ఆరనిచ్చిన తర్వాత ఈ పట్టి అనేది చుట్టినాం అనమాట. దానివల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, లాగేస్తుంది చిన్న దెబ్బ అయితే.
జూ జూ అంటుందా? అది లాగితే నొప్పి జూ జూ అని.